ఏంట్రా ఇంకా పడుకోలేదా?
నిద్ర పట్టడం లేదమ్మా. ఇంట్లో పరిస్థితులేమో బాలేవు. అందరూ డబ్బు సంపాదించాలి అనే ఆలోచనతో మంచి చెడు ఏం చూడకుండా మనుషులా రాక్షసులా అన్నట్లుగా ప్రవర్తిస్తున్నారు. నాకు డబ్బు కావాలి, కానీ నేను అలా చేయలేకపోతున్నాను. అమ్మా, నేను చిన్నగా ఉన్నప్పుడు కొన్ని మంచి మాటలు చెప్తూ నన్ను నిద్రపుచ్చేదానివి కదా. ఇప్పుడు కూడా చెప్పమ్మా, నాకు కాస్త ధైర్యంగా ఉంటుంది, అలాగే హాయిగా నిద్రపడుతుంది.
సరే ఇలా రా, నా ఒడిలో పడుకో. చూడు నాన్న, నిర్లక్ష్యంగానూ సోమరితనంగానూ ఇహలోక సంబంధమైన ఆశలతోనూ ఉండేవారికి జ్ఞాన వివేకాలు లభించవు. అవి లభించాలంటే వాటి విలువలను గ్రహించి ధనరాశులను వెతికినట్టు పట్టుదలగా వాటిని వెతకాలి. కొందరు మనుషులు తమ జీవితకాలమంతా ధనం కావాలని పరుగులు పెడతారు. తమ మూర్ఖత్వంలోనే చనిపోతారు. జ్ఞానాన్ని వెతికితే అది లభిస్తుంది. అయితే శోచనీయమైన సంగతి ఏంటంటే చాలామంది తమ జీవితకాలమంతా ధనాన్ని వెతకడంలోనే గడుపుతారు. వెతికితే దొరికే వెలలేని జ్ఞానం లేకుండా చనిపోతారు. కాబట్టి మన జీవితమంతటిలో శ్రద్ధతో, విశేషాసక్తితో జ్ఞానం కోసం వెతకాలి. జ్ఞానం కోసం మనసారా వెతికే వారికి కలిగే ప్రతిఫలం ఇదిగో మానవులకు దొరకగల ప్రతిఫలాల్లో అత్యున్నతమైనది, అతి శ్రేష్టమైనది, ధన్యకరమైనది. అదే దేవుని గూర్చిన గ్రహింపు. అయితే జ్ఞానం ఉన్న చోటనే వెతకాలి. వేదాంతులు రాసిన గ్రంథాల్లో కాదు, ఎవరి దేవుళ్ళను గురించి వారు రాసుకున్న పురాణాల్లోనూ కాదు. కానీ సజీవుడైన ఏకైక నిజదేవుడు బైబిల్లో కనిపించే యెహోవా దేవునిలోనే ఆ జ్ఞానం దొరుకుతుంది. జ్ఞానాన్ని ఇవ్వగలిగేది ఆయనొక్కడే. నిజమైన జ్ఞానం దుష్టత్వం అంతటి నుంచి, అంటే కీడుకు కారణమైన చెడ్డ మాటల నుంచి, చెడ్డ బాటల నుంచి, చెడ్డ క్రియల నుంచి, చెడ్డ ప్రేరేపణల నుంచి కాపాడుతుంది. అతి ఘోరమైన పాపాలలో వ్యభిచారం ఒకటి. దేవుడు తన వాక్కులో దీని గురించి పదే పదే హెచ్చరించాడు. అందువల్లే జ్ఞాని అయిన ఈ తండ్రి దానిలో పడవద్దని తన కుమారునికి బుద్ధి చెప్తున్నాడు. ఇలా చెప్పడం తల్లిదండ్రుల బాధ్యత కూడా. వ్యభిచారంలో చిక్కుకున్న వాళ్ళను ఆ పాపం ఎంతో దృఢంగా బంధించి వశపరుచుకుంటుంది. వారి బుద్ధిని, అంతరంగాన్ని చీకటి ఎంతగానో కమ్మేస్తుంది. కాబట్టి అందులో నుంచి బయటపడటం అన్నది ఎంతో దుర్లభం. దాన్ని అవలంబించిన వారు తమ స్వశక్తితో శాశ్వత జీవం, పవిత్రత ఉన్న మార్గంలోకి రాలేరు. అయితే వారు పశ్చాత్తాపడి ఆయన వైపు తిరిగితే దేవుడు తన కరుణ చొప్పున వారిని ఆ మార్గంలోకి తేగలడు. పడుకున్నావా? చిన్ననాటి బుద్ధులు ఇంకా పోలేవు వీడికి. నా కంటికి ఒకప్పుడు నా ఒడిలో పడుకున్న ఐదేళ్ల చిన్నపిల్లవాడిగానే కనిపిస్తున్నాడు.